Shri గణేశాయ నమః. మహాదేవ మహాదేవ. ఈ సంవత్సరం పవిత్ర కార్తీక మాసంలో గంగానదీ తీరంలో వారణాసి మహాక్షేత్రంలో కార్తీక శుద్ధ అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి ఐదు రోజుల పాటు లోక కళ్యాణార్థం ఒక మహారుద్రయాగాన్ని కాశీక్షేత్రంలో ఓంకారఖండమందు ఈశ్వరునికి చేయడానికి సంకల్పం జరిగినది. పన్నెండు పదమూడు తారీఖులు అనగా కార్తీక శుద్ధ ఏకాదశి, కార్తీక శుద్ధ ద్వాదశి రెండు రోజులు లక్షవర్తి వ్రతం కూడా ఆ సందర్భంగా గంగా తీరంలో కేదార్ ఘాట్ దగ్గర చేయడానికి సంకల్పం జరిగింది. ఈ రెండు రోజులు ఇంట్లో చేసుకోవడానికి అవకాశం లేని వారు వారణాసి మహాక్షేత్రానికి వచ్చినట్లయితే ఆ రెండు రోజులు భక్తుల చేత ఈ లక్షవర్తి వ్రతముతో పాటుగా ఋషి పంచమి వ్రతము, చిత్రగుప్త వ్రతము, ఈ మూడు వ్రతములు కూడా చేయించబడతాయి. ఈ మూడు చేసుకుని మిగతా మూడు రోజులు కూడా ఈ మహారుద్రయాగంలో వాళ్ళు పాల్గొనవచ్చు. ఇది ఒక ధార్మిక పరిషత్తు ద్వారా ఏ స్వార్థం లేకుండా ఈ కార్యక్రమం లోకహితం కోసమే జరగబడుతోంది. కాబట్టి ఈ దీనికి వచ్చినటువంటి ద్రవ్యము వేద హితమైన కార్యక్రమాలకి, వేద ఉద్ధరణకి మాత్రమే ఉపయోగించబడుతోంది. కాబట్టి ఇంట్లో చేసుకోవడానికి లక్షవర్తి వ్రతానికి అవకాశం లేని వారు ఈ సంవత్సరం కార్తీక మాసంలో కాశీక్షేత్రంలో జరుగుతుండగా మీరందరూ దీంట్లో పాల్గొనవచ్చు. ముందుగా వచ్చేవారు ఎవరైనా ఉంటే nine eight four eight three six nine seven one six ఈ నెంబర్కి ఫోన్ చేసి మీరు తమ పేరు నమోదు చేసుకోవచ్చు. వీరందరికీ కూడా బ్రాహ్మణ మడితో భోజనము, వసతి, పూజాద్రవ్యములు అన్నీ కూడా పైన పెట్టిన సంస్థ ద్వారా ఇవ్వబడతాయి. కాబట్టి ఆసక్తి ఉన్నవారు సంప్రదించవలసిందిగా కోరుతున్నాం. నిర్వహించువారు శ్రీ విద్యారణ్య ఆర్ష విద్యా పరిషత్. మహాదేవ మహాదేవ.